రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేట మండలం రెడ్డిపల్లిలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ ప్రజల అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్న ముక్కా రూపానందరెడ్డి, అరవ శ్రీధర్. పుల్లంపేట మండలం రెడ్డిపల్లి గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు Kadapa urban development authority chairman Mukka Rupanandareddy, అలాగే ప్రభుత్వ విప్ మరియు రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్ పాల్గొన్నారు. సందర్భంగా వారు అర్హులైన లబ్ధిదారులకు పెన్షన్ కార్డులు అందజేశారు. ఎన్టీఆర్ భరోసా పథకం ద్వారా సామాజికంగా, ఆర్థికంగా వెనుకబడిన వృద్ధులు, వికలాంగులు, వితంతువులు లాంటి వారికి నిత్యం ఉపాధి సహాయముగా ఈ పెన్షన్లను అందుతాయని వారు పేర్కొన్నారు. ముక్కా రూపానందరెడ్డి మాట్లాడుతూ, ఇది మేము ఇచ్చే సహాయం కాదు, ఇది ప్రజల హక్కుగా పరిగణించాలి. ఎన్టీఆర్ గారి ఆశయాలను కొనసాగిస్తూ నిజమైన అవసరంలో ఉన్న ప్రతి అర్హుడికి భరోసా అందేలా చంద్రబాబు గారు తీసుకుంటున్న నిర్ణయాలు రాష్ట్రానికి అభివృద్ధి దోహదపడతాయని అన్నారు. ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మాట్లాడుతూ, సాంఘిక సంక్షేమ పథకాలపై కూటమి ప్రభుత్వం అత్యంత నిబద్ధతతో పనిచేస్తుంది. ప్రతి ఒక్కరి గుండెల్లో విశ్వాసం పెంచేలా ప్రజల అభ్యున్నతికే మా పాలన సాగుతుంది అని తెలిపారు. కార్యక్రమంలో కూటమి నేతలు, గ్రామస్తులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.